చూడండి ఇక్కడ ఎంత బాగుందో ప్లేసు. నిజంగానే బయట కంట్రీల్లో వ్యామోహంతో ఎక్కువ ఎందుకు వస్తారంటే ఇలాంటివన్నీ మనం సినిమాల్లోనే చూస్తాము. రియల్గా చూస్తే మనకి ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అయితే మటుకు మనం రియల్గా చూస్తేనే దాని ఎక్స్పీరియన్స్ అనేది పొందగలుగుతాం అన్నమాట. నిజంగానే ఒక్క సూరన్న ఇలాంటి ప్రదేశాలకి విజిట్ చేయాలన్నమాట. అంటే ఒక్క సూరన్న మనము చూడ్డానికన్నా రావాలి ఇక్కడికి Kuwait కి. చాలా అంటే చాలా ప్రకృతి కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. చాలా వాతావరణం అనేది కొద్దిగా చలికాలము బాగుంటుంది, ఎండాకాలము ఎక్కువ ఎండలు ఉంటాయి. కానీ ఒక్కసారన్నా విజిట్ చేయండి. మీరు ఎప్పుడన్నా Kuwait కి వస్తే ప్లేసులన్నీ తిరగండి. ఓన్లీ గొడ్డు మాదిరి ఇళ్ళల్లో కష్టపడుతూనే ఉంటా ఉంటారు. చూడండి, ఎందుకంటే చూడ్డానికి చాలా బాగుంటాయి కాబట్టి అన్నీ తిరగండి, అన్నీ చూడండి. బావిలో కప్పలాగా ఉంటే మనకి ప్రపంచము తెలియదన్నమాట. అన్నీ తిరిగితేనే ప్రపంచము ఎలా ఉంటుందో మనకి అనేది తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయన్నమాట ప్రదేశాలు. చూడండి ఈ రాళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా ఫ్రెండ్స్, నేను రోడ్డు దాటాలి. నేను సెల్ ఇలా పెట్టానంటే ఇబ్బంది. చూడండి ఇది ఎంతలాగా బాతులా ఇవి గాలి ఎగరతాయి, గాలి ఎగరవు కదా బాతులు. చూడండి ఫ్రెండ్స్, ఇది నీళ్లు చూడండి ఎంత హైట్కి వచ్చినాయో. పాత్ చూడండి, రోడ్డు దాటాలి. చూసారంటే గుద్దు దిగుతారు కావాల్సిగానే, నేను వీడియో తీస్తున్నారు అనేసి. నేను సెల్ అనేది కింద పెట్టాను అనమాట కొద్దిగా. ఓకేనా? కార్లు అనేది వస్తూనే ఉంటాయి. దాటేశాను ఎలా అలాగా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అక్కడ షిప్ వెళ్తుంది కదా, చూడండి కంటైనరు ఎంత పెద్దదో. ఇది వచ్చేసి మాలియా దగ్గర అనమాట సముద్రము. చూడండి ఎంత పెద్ద కంటైనరు, ఎంత మెల్లిగా వెళ్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఇది మాలియా దగ్గర సముద్రము ఎంత బాగుందో. వాటర్ చాలా వెనక్కి వెళ్ళిపోయానట్టున్నాయి. అది పోర్ట్ అన్నమాట, షుయేక్ పోర్టు. చూడండి నీళ్ళు చాలా బాగుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఇంకో కంటైనర్ వస్తుంది అనమాట. షిప్ పెద్దది. ఇంతకుముందు పోయింది కంటైనరు, ఇది షిప్ లాగుందన్నమాట. చూడండి ఎంత స్లోగా వెళ్తుందో. కానీ మనకి ఇక్కడి నుంచి చూస్తా అంటే స్లోగా వెళ్తానట్టుంది, కానీ అక్కడి నుంచి కొద్ది స్పీడ్గానే అది వెళ్తా అన్నట్టు ఉంటుంది అనమాట. ఓకేనా? చూడండి పోర్టు మనకి ఇక్కడ షుయేక్ పోర్ట్ అనమాట. అంటే మన maliya beach ఉంది కదా అక్కడ అనమాట పోర్టు. కాబట్టి వచ్చే షిప్పులన్నీ ఇటు సైడ్ వస్తాయి, ఎందుకంటే అటు సైడ్ వచ్చేదానికి బ్రిడ్జ్ ఉంది అనమాట. ఏ షిప్ రావాలన్నా మనకి ఇటు సైడ్ నుంచే రావాలన్నమాట పోర్టుకి. అంటే Kuwait షుయేక్ పోర్ట్ అనమాట అది. చూడండి, ఇది వచ్చేసి ఇది మ్యూజియం ఏమో, నేను వెళ్ళలేదు లోపలికి, మీకు చూపిస్తాను ఇప్పుడు లోపల అది ఏమున్నాయి అనేసి. ఫస్ట్ మనం అవుట్ సైడ్ చూద్దాము ఎలా ఉంది సముద్రము. ఇక్కడ చూడండి పిల్లిలు కనబడుతున్నాయి, పిల్లిలు. అక్కడ చూడండి Kuwait లడికి, Kuwait వాళ్ళు.
ఉంది కదా, చూడండి ఎంత స్లోగా వెళ్తుందో. పేరు వచ్చి దాని పేరు MSC అని ఉందన్నమాట. ఆ షిప్ పేరు MSC అంటే ఏందో తెలియదు. అటు చూడండి పిల్లిలు నిద్రపోతున్నాయి. చూడండి నల్ల పిల్లి, ఇంకో పిల్లి లోపల దాక్కునేసింది. వెళ్దాము, లోపల సైడ్ ఎలా ఉంటుందో చూద్దాము, ఓకేనా? ఇదేనమాట. అక్కడ సెక్యూరిటీ ఉన్నాడు, ఫోటో వీడియోలు తీస్తాడో తీయడో తెలియదు, కానీ ట్రై చేస్తాను, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నేను లోపలికి వెళ్ళడానికి ట్రై చేశాను అనమాట. అక్కడ వాచ్మెన్ ఉన్నాడు. వాచ్మెన్ ఏమన్నాడంటే బేస్వారము, శుక్రవారము, శనివారము అంటే ఫ్యామిలీ అంటే ఎవరన్నా లేడీస్ ఉంటే లోపలికి అలో ఉందన్నమాట మూడు రోజులు. లేదు మనము సింగిల్గా ఉన్నామంటే కనుక ఆదివారము, సోమవారము, మంగళవారము, బేస్వారము అంటే 4 రోజులు సింగిల్గా ఉన్నప్పుడు మనం అంటే బ్యాచిలర్స్ ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళు ఆ 4 రోజులు వెళ్ళచ్చు అనమాట. ఫ్యామిలీ ఉన్న వాళ్ళు అయితే ఎప్పుడన్నా వెళ్ళొచ్చు, 3 రోజులు అనమాట. ఈరోజు బుధ, శుక్రు, శనివారము ఫ్యామిలీ ఉంటేనే లోపలికి అలో అనమాట. నేను ఈరోజు బేస్వారం వచ్చాను, ఫ్యామిలీ ఉంటేనే అలో అన్నాడు. ఎందుకంటే వీళ్ళు Kuwait వాళ్ళంతా వస్తారనమాట ఇక్కడికి, ఓకేనా? అక్కడ మీకు గేట్ కనపడుతుంది కదా, అక్కడ Kuwait వాళ్ళు కనపడుతున్నదా ఏమే, వీళ్ళు లేడీస్ వీళ్ళ Kuwait వాళ్ళంతా ఫ్యామిలీ వస్తారనమాట. కాబట్టి ఫ్యామిలీ ఉంటేనే లోపలికి అలో అన్నాడు. లోపల ఫుడ్డు, మతాము మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట తినడానికి, ఓకేనా? మీరు ఎప్పుడన్నా వస్తే సింగిల్గా వచ్చారంటే కన్నా ఖచ్చితంగా ఆదివారం రండి. ఆది, సోమ, మంగళ, బుధు 4 రోజులు ఎప్పుడైనా రావచ్చు అన్నమాట. ఫ్యామిలీతో వస్తే ఎప్పుడైనా రావచ్చు, ఇబ్బంది లేదు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నేను లోపల వెళ్ళి చూడడానికి ఇప్పుడు కుదరలేదన్నమాట. నేను నెక్స్ట్ టైం వస్తాను, సండే అలాగ వచ్చి మీకు లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను, ఓకేనా? అది కూడా అంటున్నాడు వీడియో తీయకూడదంట, ఏమి ఖరాబ్ చేయకూడదంట అంటున్నాడు. కానీ నేను ట్రై చేస్తాను, లోపల ఏమేమి ఉన్నాయో వీడియో తీసేదానికి ట్రై చేస్తాను, ఓకేనా?
చూడండి షిప్, అది మీడియం సైజ్ షిప్, కొద్దిగా స్పీడ్గా వెళ్తుంది. చూడండి సముద్రం ఎంత ఉందో ఇది. నేను చూడండి అక్కడ ఆ చివరి నుంచి ఈడికి వచ్చానన్నమాట. అక్కడికి వెళ్దామా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చేసాను అన్నమాట. ఇంకా దీనికంటే లాస్ట్ ఇంక లేదనుకుంటున్నాను. ఇదే లాస్ట్ చివరికి. చూడండి ఇక్కడ కూర్చున్నాం, ఇది లాస్ట్ అన్నమాట. ఆ చివరి నుంచి అక్కడ కనబడుతుంది కదా మనకి, అది షుయేక్ పోర్ట్ అనమాట. దీనికి మించి లాస్ట్ అంటే అలా వెళ్ళాలి. ఇక్కడి నుంచి చూడండి ఎలా కనబడుతుందో.
మొత్తం సముద్రం, ఎంత పెద్దదంటే అంత పెద్ద సముద్రము. అక్కడ ఎవరో లవర్స్ కూర్చోన్నారు అనమాట. వాళ్ళ సైడ్ కెమెరా తిప్పానంటే చూడండి, గాలి గాలి బాగుంది, ఎక్కువ ఉంది గాలి. ఇది చూడండి, నీళ్ళల్లో ఇది ఊగుతుంది అన్నమాట. బ్యాలెన్స్ తప్పామంటే, అంటే సామాన్యంగా బ్యాలెన్స్ తప్పామంటే కింద పడతాము. చూడండి, అది మధ్యలో గూటం పెట్టారన్నమాట. ఇది గూటము, ఐరన్ గూటము. ఇది ఎలా అలా జరగకుండా ఇది సపోర్ట్ బ్యాలెన్స్ అనమాట. చూడండి ఊగుతుంది, చూడండి ఊగిస్తాను, కిందికి పైకి ఊగుతుంది అనమాట. ఇది నేలపైన బ్యాలెన్స్ అనమాట. చూడండి, వాళ్ళు ఎవరో షిప్పు నీళ్ళలోకి వదులుతున్నారు. అంటే కార్తో వెనక్కి వదులుతున్నారు అనమాట. మీకు కనపడుతుందా? కరెక్ట్ దీని బ్యాక్ సైడ్ ఉన్నాను కాబట్టి కనపడడం లేదు. చూడండి ఎంత బాగా వదిలేశారు, నీళ్ళలోకి తోయేస్తారు. ఇప్పుడు ఎలా వెళ్తుందో మనం చూద్దాము, పైనుంచి చూద్దాము, ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి వీడెవడో చేపలు పడుతున్నాడు.
ఏంది సౌండ్ అది? షిప్పా? Ship friends. Kuwait వాళ్ళు తలకాయ నొప్పి, వీడియో తీసానంటే ఎందుకు తీసామంటాడు, అందువల్ల కెమెరా అటు సైడ్ చూపించడం లేదనమాట. చూడండి వాటరు, వాడు ఎందుకు తీసామంటాడు, తలకాయ నొప్పి. మనకి అరబ్బీ అంతంత పడుకురాదు. వీడు చేపలు పడతాడు, చేపలు. షిప్ వచ్చేసింది మన దగ్గరికి. అటు చూడండి ఇంకోటి వస్తుంది ట్రాలీ. ఇది చూడండి ఏం కొట్టుకుంటుందో, టిక్ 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 tick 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 అని. ఇది చూడండి మిషను కొట్టుకుంటుంది, అంటే left right tick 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 tick. అంటే అది ఇక్కడ పార్కింగ్లో పెట్టేదానికి, అంటే వాళ్ళు దిగడానికి, పార్కింగ్లో పెట్టి దిగడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు అన్నమాట. కంపెనీ చూడండి, ఏం కంపెనీ ఇది, వెనక్కి వెళ్తుంది అన్నమాట. అంటే ఇక్కడ దీన్ని కట్టడానికి అన్నమాట, ఇక్కడ దీన్ని కట్టేయడానికి, మీకు ఇక్కడ కనబడుతుందా తాడు, ఇక్కడ కట్టేయడానికి అనమాట. వాళ్ళకి అదే పనిగా తీసామంటే వాళ్ళు ఎందుకు తీసా వీడు అంటారు, తలకాయ నొప్పి. అటు చూడండి, ఇదంతా చేపలు, చేపలు ఎవరో పట్టారో లేకపోతే పెద్ద చేపలు పట్టేదానికి ఎత్తుకొని వచ్చారో తెలియదు. దీనిలో అయితే చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి చచ్చిపోయాయి.
అంటే వీళ్ళు కవర్లు మేతకి అనమాట. అంటే మనము ఇంకో చేపను పట్టడానికి ఇంకో చేపను ఎర్రగా వేస్తారు ఏమో నాకు తెలీదు. దీంట్లో అయితే ఒక 4 చేపలు, 4 ఉన్నాయన్నమాట. 4 చేపలు ఉన్నాయి చూడండి. అది వచ్చేసింది అనమాట. వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు. చాలామంది వస్తున్నారు ఇక్కడ Kuwait వాళ్ళు, వీళ్ళు రైడింగ్ చేయడానికి అనుకుంటా. ఇక్కడైతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్ దీనిపైన. కాకపోతే మనము ఈత కానీ రాకపోయిందంటే జారి పడ్డామంటే అంతే, ఇంకా గోయిందా గోయిందా. ఓకేనా? ఈత ఒకవేళ వస్తుంది పన్నా మేము బయటకు వచ్చేయగలుగుతామంటేనే మీరు రండి, ఓకేనా? లేదంటే లేదు. చూడండి అతను షిప్పు తెచ్చాడు అనమాట. అంటే దీంట్లో సముద్రంలోకి. నేను అదే పనిగా వాళ్ళకి చూపించానంటే ఇబ్బంది. చూడండి వచ్చేసింది షిప్పు, వచ్చేసిందా? Okay friends.